చెప్పరా పాపారావు.
అరే మీ నాన్న దయ్యాన్ని వదిలిపించే ముందు ఏదో మంత్రం చెప్తారు కదరా, ఒకసారి చెప్పరా.
రేయ్ అది దైవరహస్యరా, ఎవరికి చెప్పకూడదు.
అరే వాళ్ళ నా మీద ఆశలు పెట్టుకున్నారా, తర్వాత నీ ఇష్టం.
ఆ మంత్రం నా ఫ్రెండ్ అని ఒకే ఒక్క కారణంతో చెప్తున్నాను, ఎవరికి చెప్పకరోయ్. రాసుకో. చెప్పెత్తుకో,
చెప్పెత్తుకో,
చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళు ఎత్తుకో.
చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెముండా నీళ్ళెత్తుకోనా, ఇంతేనా? బాయ్ బాయ్, మళ్ళీ చేస్తా.
మంత్రం కావాలంటే మంత్రం, మంత్రంనే ఇటు బొక్కనే.
రే, యాగం మధ్యలో కళ్ళు తెరవద్దని చెప్పానుక, ఎందుకు తెచ్చావురా?
మేం తెరవలేదు, మా మనోనేత్రంతో వీక్షించాము బాలక.
ఇంకోసారి గ్రంథికంలో మాట్లాడానుకో నీ నవరంధ్రాలో ఇంధనం పోసి చంపేస్తా.
నువ్వెందుకు బాస్ టెన్షన్ పడతావు? సూర్యుడి మీద టార్చ్ చేస్తే ఏమైనా లాభం ఉందా? అలాగే మన పాపారం తిట్టు కూడా ఏం లాభం లేదు.
సూర్యుడంటే ఎవరు?
నువ్వేరా.
Thanks భయ్యా.
నీకు ఇంకా మ్యాటర్ అర్థం కాలేదైతే.
ఏదో ఒకటి దశ పూర్తయింది కదా, ఇప్పుడు ఐదో మనిషి కావాలి, దాని గురించి ఆలోచించండి.
ఆలోచన ఎందుకు, మన శాస్త్రిని కూర్చోబెడదాం.
నేను కూర్చుంటే ఇవన్నీ ఎవరు చేస్తారు? తిండి లేకుండానే యాగం చేస్తావా? అరే అమర్, వీడియో కాల్ రా.
నేను మీలాగే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను, ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి, ప్లీజ్ ప్లీజ్. ఏ ఫోన్ ఇవ్వు, అతని మాటలు నమ్మకండి.
అమ్మాయి మాటలు నమ్మకండి సార్, ఈ అమ్మాయి పిచ్చిది.
పిచ్చిదా? ఫిఫ్త్ మెంబర్ దొరికిందేమో అనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మీకంటే ఇలాంటి ఎఫెక్ట్స్ కొత్త కాబట్టి ఇలా ఉంటుంది, నాకంటే అలవాటు అయిపోయింది. కరెక్ట్ నిధి గురించి చెప్పే టైంలో ఆ నా కొడుకు సారీ డాడ్ చనిపోవాలా? ఆ టైంలో నాకు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి.
నువ్వేం బాధపడకరా, నీ దరిద్రం అక్కడితో ఎండైపోలేదు, మా రూపంలో ఎప్పుడు నీతోనే ఉంటుంది.
Thanks భయ్యా, నీ రుణం ఎప్పుడు మర్చిపోను.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావురా?
ఆ అమ్మాయిని తీసుకురావడానికి.
ఆ అమ్మాయి పిచ్చిది కదా, తీసుకొచ్చి ఏం చేస్తావు?
ఆ అమ్మాయి పిచ్చిది కాదు.
ఎలా చెప్పగలవు?
పిచ్చిదే అయితే తను మనలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుందని అంత క్లారిటీగా చెప్పదు. ఆ అమ్మాయి మాటలు చూపులు ఎక్కడా పిచ్చిదానిలా అనిపించడం లేదు. తనేదో పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు అనిపిస్తుంది. నేను వెళ్ళి తీసుకొస్తాను.
నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్ళొస్తా.
శాస్త్రి కూడా బయటికి వెళ్తున్నాడు. దొరగారు చెప్పిన మంత్రప్రయోగం ఈజీగా అయిపోతుంది.
అప్పారావు, కొంచెం వాటర్ ఇస్తావా ప్లీజ్?
కరెక్ట్ టైంకి అడిగేవరా. ఈ మంత్రం మాత్రం మర్చిపోవద్దు. చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళు ఎత్తుకో. ఈ వైగ్రా పౌడర్తో మీకు పట్టిన దయ్యాన్ని వదిలిస్తా. రెడీ? కుచ్చిక్కు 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 కుచ్చిక్కు. ఏయ్, టేక్ it.
ఏంటి పాపారావు, ఏదో కలిపినట్టున్నావు?
మీరు చాలా హాట్గా ఉన్నారు కదా, కూల్ కావాలని చెప్పి నిమ్మకాయ రసం పిండి ఇచ్చాను.
ఏదో తేడాగా ఉందే. బా, ఫీలింగ్స్ వస్తున్నాయి.
చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళెత్తుకో. చెప్పెత్తుకో, చాటెత్తుకో, చెంబు నిండా నీళ్ళెత్తుకో. చెంబెత్తుకో, చాటెత్తుకో.
దీని తల్లి పాపారావు భయపడమా?
ఎవరు మెయిన్ ఆఫ్ చేశారు?
కరెంట్ వచ్చింది, శాస్త్రి గారు వచ్చాడు.
పాపారావు, పాపారావు,
అయ్యో మళ్ళీ ఇక్కడ ఉన్నాడే. అయ్యో
ఈ పాపారావు మాతో సెక్సువల్ ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాడు. అది తెలిసిన మేము ఓ చిన్న ఆట ఆడుకున్నాము అంతే.
పాపారావు బయటికి రా.
పెద్దగా ఇంట్లో ఏం వాస్తు ప్రాబ్లం ఏం లేదు.
భయపడ్డావా?
మొత్తానికి మనోడు అమ్మాయిని తెచ్చేశాడు.
వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
రా.
శాస్త్రి, రేపు ఐదో దశకు ప్రిపేర్ చేయి.
అలాగే.
ఇవిగో, ఇంకా కావాలంటే లోపలున్నాయి, ఓకేనా? వెళ్ళు.
ఏంటి నీ ప్రాబ్లం?
మాది చాలా చిన్న అందమైన ఫ్యామిలీ. మా అమ్మా నాన్న వాళ్ళది లవ్ మ్యారేజ్. అందువల్ల బంధువులెవరూ లేరు. 6 months back నాకు పెద్ద యాక్సిడెంట్ అయింది. అప్పుడు నేను కోమాలోకి వెళ్ళిపోయాను. ఈ మధ్యనే కోమాలోంచి బయటకు వచ్చాను. ఆ రోజు
Slowly open your eyes, slowly open your eyes, slowly open your eyes.
వాళ్ళెవరు డాక్టర్? నన్నే చూస్తున్నారు?
వాళ్ళు పేషెంట్స్. ఏమైంది?
ఏం లేదు.
రేపే నిన్ను డిశ్చార్జ్ చేస్తాం.
హే హే నిన్నే! ఆటో ఆటో, ప్యాసింజర్స్ ఉన్నారుగా, వెళ్ళండి.
पागल है क्या? कोई नहीं है।
అలా నేను పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నానని నన్ను తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ కూడా అందరూ నన్ను పిచ్చిదానిలాగానే చూశారు. కానీ ఒక గార్డ్ బాబాయ్ మాత్రం నాకు మొదటి నుంచి సాయం చేశారు. అతని ఫోన్తోనే నేను మీకు కాల్ చేశాను. కానీ అది వేరే గార్డ్ లాక్కున్నాడు. అతని నుంచి తప్పించుకొని పారిపోతుండగా మీరొచ్చారు.
అవునా? ఇక్కడ దయ్యాలు కనబడుతున్నాయా?
ఇక్కడ చాలా ఉన్నాయి.
చెప్పెత్తుకో చాటెత్తుకో చెమ్ము నిండా నీళ్ళెత్తుకో, చెప్పెత్తుకో చాటెత్తుకో చెమ్ము నిండా నీళ్ళెత్తుకో.
ఇక్కడ నిజంగా ఆత్మలున్నాయా?
లేవు. ఇంటి చుట్టూ చాలా ఆత్మలున్నాయి, కానీ లోనికి రాలేకపోతున్నాయి.
మనం చేసే ఈ యాగం భంగం కాకుండా ఉండేందుకు ఈ ఇంటి చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశాం. లేకపోతే ఆత్మలోకం చేసే యాగం మధ్యలో భంగం చేయడం కోసం ఆత్మలన్నీ ప్రయత్నిస్తూ ఉంటాయి.
ఓకే, ఐదవ దశ స్టార్ట్ చేద్దామా?
పంచభూతాల్లో ఇది చివరి దశ.
అమ్మయ్యా, ఆత్మల మమేకం పూర్తయింది.
ఇలాగే ఎలాంటి అడ్డంకులు లేకుంటే మిగతా దశలు కూడా పూర్తి చేయొచ్చు.
నాకు చాలా భయంగా ఉంది.
ఎవర్రా రే, దమ్ముంటే ముందుకొచ్చి కొట్టండి రా.
సమయానికి మీరు రాకపోయి ఉంటే మా పరిస్థితి ఏంటి సార్?
ఇంత ఫులిష్గా ఈ యాగాన్ని ఎలా మొదలుపెట్టారు? నేను రావడం కాస్త ఆలస్యమై ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో తెలుసా? అంచనా వేయడానికి కూడా ఆధారాలేవి ఉండేవి కావు.
అయ్యిందేదో అయిపోయింది. ఈ యాగాన్ని ఇంతటితో ఆపేద్దాం సార్.
కుదరదు, ఈ యాగాన్ని మధ్యలో ఆపరాదు. అలా ఆపితే దాని పర్యవసానం ఊహించడం కూడా కష్టమే. తప్పదు, దీన్ని పూర్తి చేయాల్సిందే.
అసలు ఏమైంది సార్? ఆత్మలన్నీ వీళ్ళని ఆపడానికి ఎందుకు ట్రై చేస్తున్నాయి?
ఈ విశ్వంలో ప్రతి చర్యకి కొన్ని నిర్దిష్టమైన హద్దులుంటాయి. వాటి నియమాల ప్రకారం వాటి హద్దు మీరినంత వరకే ప్రకృతి ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే వాటి హద్దు మీరుతామో అప్పుడు ప్రకృతి ప్రళయ కోపాగ్నికి బలి కావాల్సిందే.
మరేం చేద్దాం డాక్టర్?
వేరే మార్గం లేదు, ఈ యాగాన్ని పూర్తి చేయాల్సిందే. ఇక నుండి నేను కూడా మీతో నుండి ఈ యాగాన్ని పూర్తి చేసి వెళ్తాను.
సందీప్, ఇంకో 10 days వరకు నా అపాయింట్మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేయి.
మీరేమన్నా చేసుకోండి సార్, నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఒక్క రోజు కూడా ఉండలేను. దీనమ్మ జీవితం, ఆటోలోకి ప్యాచ్లు వేసుకునైనా బతకొచ్చు.
నిన్ను మొదటి రోజు చూసినప్పుడు అనుకున్నాను రా నువ్వు మధ్యలో వెళ్ళిపోతావని, కానీ ఇన్ని రోజులు ఉంటావు అనుకోలేదు. బాబు thanks, బయలుదేరు.
శాస్త్రి, అలా కుదరదు. ఇతని స్థానంలో వేరొకరిని భర్తీ చేయాల్సిందే. అసలేంటి నీ ప్రాబ్లం?
ప్రాబ్లం అని సింపుల్గా అంటారేంటి సార్? ప్రాణాలు పోయేలాగా ఉన్నాయి. ఆస్తి కోసం ప్రాణాలు అడ్డు పెట్టచ్చు కానీ ప్రాణాన్ని పణంగా పెట్టలేము సార్.
<laughs> చనిపోతావేమోనని భయంతో వెళ్ళిపోవాలనుకుంటున్నావు అంతేనా? నీ నాలెడ్జ్కి అర్థమయ్యేలా చిన్న విషయం చెప్తాను విను. ఒక ఊరిలో ఎంతోమంది జాతకాలు చూసి వాళ్ల జనన మరణాలు గ్రహించి చెప్పే గొప్ప జ్యోతిష్కుడు ఉండేవాడు. అతనికి ఒకరోజు ఒక సందేహం వచ్చింది. అందరి జనన మరణాలు నాకు తెలుస్తున్నాయి కదా, మరి నా జాతకం ఎట్లుందో తెలుసుకుందామని తెరిచి చూస్తే రేపు మధ్యాహ్నం ఫలానా సమయంలో చనిపోతామని రాసుంది. చావు నుంచి తప్పించుకోవడానికి అతనికి తెలిసిన రకరకాల ప్రయత్నాలు చేసి మృత్యువు అతన్ని సమీపించలేనటువంటి ప్రదేశంలో కూర్చొని సమయాన్ని లెక్కిస్తుండగా ఆ టైం దగ్గరకొచ్చింది. ఇప్పుడు ఏమవుతుందోనన్న టెన్షన్లో అతను గుండె ఆగి చనిపోయాడు. సో మనకు మృత్యువు సమీపిస్తున్నప్పుడు నువ్వు ఎక్కడున్నా సరే అది జరక్క మానదు. అంతెందుకు, నయాగారా ఫాల్స్లోకి 3 సార్లు దూకి Limca book of world record సాధించుకున్న అతను ఒక చిన్న ఆరెంజ్ తొక్కపై కాలు జారి పడి చనిపోతాడని ఎవరైనా ఊహించారా? కానీ ఒక్క విషయం, ఇక్కడే ఉంటే కనీసం బతికే ఛాన్స్ ఉందేమో, కానీ బయటికెళ్తే మాత్రం గ్యారంటీగా చేస్తాం.
సార్, ఈ ఇంట్లోకి రాకముందు పై ఇంట్లో ఉండేటి, ఈ కొంపలోకి వచ్చిన తర్వాత గుండెలోకి వచ్చాయి సార్. ఇప్పుడు మీరు చెప్పిన మాటలకి నా నెత్తిలోకి వస్తున్నాయి సార్.
ఏంట్రా అది?
ప్రాణాలు భయ్యా, ప్రాణాలు. మూలధనంలో మొదలై శాస్త్రానికి చేరింది.
పాపారావు, డాక్టర్, నెక్స్ట్ ఏం చేద్దాం?
ఈ రోజుకి రెస్ట్ తీసుకోండి. రేపటి నుంచి మిగిలిన యాగాన్ని పూర్తి చేద్దాం. Good night, take care.
Hello,
మా వాళ్ళందరూ పడుకున్నారు, మీ గురుగారిని తీసుకుని వెంటనే వచ్చేయి.
మరి పేమెంట్ ఎవడిస్తాడు?
పని అయిపోతే మూడు ఎంత ఇస్తారు, జల్దీ వచ్చేయండి.
అయితే ఫోన్ కట్ చేసి లోపే మీ ముందుంటాం.
ఇప్పుడు వచ్చేసారా? మా వాళ్ళందరూ పడుకున్నారు, వాళ్ళు వేసిన కూడా పని అయిపోవాలి గురుజీ.
ఇంకేం డిస్టర్బ్ కాదు కదా మధ్యలో?
అసలు ఏం డిస్టర్బెన్స్ ఉండదు గురుజీ.
గంజు
మోసూచి
బయటికెళ్ళి అక్కడే ఉండి మంత్రాలు చదువు.
సుసు సుసు మోసిసికా సుసు
ఎస్, అక్కడే ఉండి చదువు. బయట దయ్యాన్ని బయటికే పంపించు, నేను లోపల దయ్యాన్ని బయటికి పంపిస్తా.
మోసూచి.
లల్లా లల్లా మోసుషి లల్లా
గురువుగారు, దేవి అన్న కనిపించిందా?
ఆ మోసుషి లల్లా నా మోసుషి లల్లా.
గురుగారు, మంత్రం అది కదండి, సూసు సూసు మోసుక సూసు.
లల్లా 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 అమ్మ లల్లా అమ్మ అమ్మ.
గురుగారు దేవి వచ్చినట్టుంది, సీసా పట్టరానా పట్టి కట్టేద్దామా?
అరే ఎదవా, అదేమన్నా గేదెనుకున్నావురా? కట్టేసి పాలు పిండుకోవడానికి దెయ్యంరా, రక్తం తాకుతుందిరా.
అయ్యి బాబు, నాకు ఈడికి ఎటువంటి సంబంధం లేదండి. 500 రూపాయలు ఇస్తానంటే వచ్చానండి, నన్ను వదిలేండి, మీకు దండం పెడతానా?
మన శాస్త్రియా? శాస్త్రి ఎంత పని చేసావు? మోసూసి ఎంత భయపడ్డాడు తెలుసా?
మూసుకోరా, నీ మూసిజీ పెద్ద దొంగ స్వామీజీ అని నాకు ముందే తెలుసు. అందుకే శాస్త్రి చేత చిన్న నాటకం ఆడించాను.
మోసూజీ, మా నాన్న కళ్ళలోకి వచ్చే వజ్రకం చెప్పినంత చూసేనా?
అంతా చూసేరా బండబాబు, నువ్వు మీ నాన్నకి పిండం కూడా పెట్టమని నాతో మీ నాన్న చిన్న అబద్ధం ఆడిచ్చాడు.
మరా నిధి?
నిధి లేదు, నిమ్మకాయ బద్దా లేదు. బీట్ బీట్ గవార్, చక్కెర మే బార్, ఇడ్లీ మే సాంబార్. మనం పరార్ పదరా.
రేయ్ పాపి, డాక్టర్ గారు చెప్పిందంత గుర్తుందిగా? ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండు.
ఉంటాలే. నా సారా ప్యాకెట్లు ఎక్కడున్నాయో ఏమో. వస్తే నిన్న ఇంట్లో వస్తే శాస్త్రి గారు బయట పడేస్తాడు. ఇక్కడెక్కడ పెడతాను, అప్పుడప్పుడు తాగిపోతాను. మసుక మసుక చీకటిలో ఏ చెట్టెనక నిన్ను దాచి పెడతా, అప్పుడప్పుడు వచ్చి నేను తాగిపోతా. ఎవరే పాపరావుతో ఆటల చంపేస్తాను ఇక్కడ.
Hi, good morning guys.
Good morning doctor.
Good morning.
చాలా విచిత్రంగా ఉంది. టిఫిన్ చేయడానికి కుర్తిగడ్డ గేదెలు ఎప్పుడు ముందుండేవాడు, ఈరోజు ఇంకా రాలేదు.
ఉదయం నుండి ఎటు వెళ్ళాడో కనిపించడం లేదు.
ఏముంది, చెప్తే మనం పంపేయమని చెప్పకుండా వెళ్ళిపోయి ఉంటాడు.
ఇప్పుడెలా? అతని ప్లేస్లో వేరే వాళ్ళని ఫిల్ చేయడం కుదురుతుందా?
కుదరదు. పంచభూతాలతో తమ తమ ఆత్మలను మమైకం చేసుకోగలిగిన వారు మాత్రమే ఈ యాగంలో పాల్గొనగలరు. అలా కాకుండా వేరే వాళ్ళెవరైనా ప్రయత్నిస్తే కాస్త అటు ఇటైనా సరే వాళ్ళు పిచ్చివాళ్లుగా మారే ఛాన్స్ ఉంది. అందుకని పాపారావు ఎక్కడున్నా సరే వెతికి తీసుకురావాల్సిందే.
కష్టం డాక్టర్, అతను దొరకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడి నుంచి వెళ్ళినవాడు తన రెగ్యులర్ ప్లేస్లో అయితే ఉండడు. ఒకవేళ ఉన్నా తను మళ్ళీ మనతో రాడు. సో మనం వేరే మార్గం వెతుక్కోవడం మంచిది.
ప్రయత్నిద్దాం.
హలో డాక్టర్, మీరు చెప్పిన ఎక్విప్మెంట్ వచ్చేసింది. వస్తున్నాను నేను. నేను అర్జెంటుగా హాస్పిటల్ వెళ్ళాలి. Okay guys, take care.
Last మినిట్లో పాపారావు ఇలా హ్యాండ్ ఇస్తాడని అనుకోలేదు.
కోస్తే ఊరికి సరిపోతాడు ఎదవా. ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నాడే ఏంటో.
మనమంటే ప్రాణాల కోసం యాగం చేస్తున్నాము, కానీ అతనికి యాగం కంటే ప్రాణం ముఖ్యం. అందుకే పోయింటాడు.
డాక్టర్ గారు చెప్పండి సార్.
అమర్, రేపు ఒకసారి హాస్పిటల్కి రా.